నాకు బాగా తెలిసిన మొన్న ఒక అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మరి అంకుల్ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఇదొక శంఖం ఉంది కదా, ఈ శంఖం అనేది వాళ్ళ దగ్గర అయితే ఉందండి. మరి ఈ శంఖాన్ని అయితే నేను చూసినప్పుడు అంకుల్ అన్నాడు, నాకు ఇదైతే యూజ్ ఏం లేదు, నీకు నచ్చితే ఏమన్నా నీకు పనికొచ్చే పని అయితే తీసుకుని వెళ్ళన్నాడు. అందుకని నేనైతే ఇది తీసుకొని వచ్చాను. చూడండి, ఆ లైట్ వెలుతురుకి కనపడట్లేదు. <laughs> చాలాసార్లు ఇది మనం పట్టుకొని ఊదుతూ ఉంటారు, ఎక్కువ మూవీస్లో అట్టా చూపిస్తూ ఉంటారు కదా. మరి ట్రై చేద్దామని చూశాను, బట్ అదైతే మనకైతే రాలేదండి, అదైతే మోగలేదు. ఇంకా దాన్ని అయితే కొంచెం క్లీన్ అయితే చేసేసి నేను మన పెద్ద aquarium లో పెట్టేసేద్దామని నేనైతే అక్వేరియం ఓపెన్ చేసి aquarium లో అయితే పెట్టాను. ఇది పెడతారో లేదో నాకైతే తెలియదు, కానీ చూడటానికి బాగుండిద్దని నేనైతే aquarium లో అయితే పెట్టేశాను. ఎందుకంటే ఇది చాలా మంది కూడా ఈ శంఖాలు చాలా aquarium లో కూడా నేను చూశానండి. నేను కూడా ఇది తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే మనకి లక్కీగా అయితే ఇదైతే దొరికేసింది. సో దీన్ని అయితే aquarium లో పెట్టేశాను. మరి పెట్టిన తర్వాత ఇలా అయితే ఉంది. మీకు ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజులైంది, కొంచెం బిజీగా ఉండి వీడియోస్ అయితే నేనైతే పోస్ట్ చేయలేదు. బట్ రేపు నుండి అయితే నేను వీడియోస్ అనేది డైలీ పోస్ట్ అనేది చేస్తూ ఉంటాను. రేపు నేను ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేస్తాను. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.